Bhadradri Kothagudem జిల్లా చుంచుపల్లి మండలం కొత్తగూడెం ఏరియా ఆసుపత్రిలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గణతంత్ర దినోత్సవ వేడుకల్లో సింగరేణి జనరల్ మేనేజర్ షాలెం రాజు మాట్లాడుతూ సహ ఉద్యోగులు, కార్మిక నాయకులకు, గౌతంపూర్, రుద్రంపూర్ ప్రజలకు, వివిధ స్కూల్స్ నుంచి వచ్చిన విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, సెక్రటరీ సిబ్బందికి డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
Happy Republic Day to all. చాలా సంతోషకరం. మనము మన ప్రజాస్వామ్య దేశంలో మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా బ్రతకగలుగుతున్నామంటే ఈ సందర్భంగా మన స్వాతంత్ర సమరయోధులను ఎంతోమందిని అందరినీ మనము గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముందుగా వారందరికీ కూడా నేను శిరస్సు వంచి నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మన సింగరేణి సంస్థ ఈ సౌత్ ఇండియా మొత్తానికి బొగ్గు సరఫరా చేసే ఏకైక సంస్థ. తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ. ఎన్నో వేల కుటుంబాలకి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించే సంస్థ. ఈ సంస్థలో మనము పనిచేయడం నాకైతే చాలా గర్వకారణంగా ఉంది. ఈ సంస్థకి మనం ఎప్పుడు కూడా రుణపడి ఉండాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ తెలిసిన విధంగా సింగరేణిలో కొత్తగూడెం ఏరియా అతిపెద్ద ఏరియా, ఎక్కువ టార్గెట్ ఉన్న ఏరియా. ఈ ఏరియాలో పనిచేయడం అన్నది ఒక గర్వం, మన అందరికీ అది ఒక గర్వం. సింగరేణికే మనం టార్చ్ బేరర్గా ఉంటున్నాం. దాని అన్నిటి అన్ దానికి సందర్భంగా మీకు అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.